అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం శ్రీరచాపలం. bhagavadgita daivasurasampadvibhagayogam నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఈ విధముగా గీతోపదేశము చేసినారు. శ్లోకభావము: అహింస మనోవాక్కాయముల ద్వారా ఎవరికి ఏ విధముగను కష్టమును కలిగింపకుండుట, సత్యము యథార్థమైన ప్రియమైన భాషణము, అక్రోధము తనకు అపకారము చేయువారి పైన కూడా కోపము లేకుండుట, త్యాగము కర్మాచరణమునందు కర్తృత్వాభిమానమును త్యజించుట, శాంతి చిత్త చాంచల్యము లేకుండుట, అపైశునము ఎవరిని నిందింపకుండుట, దయ అన్ని ప్రాణుల ఎడల నిర్హేతుక కృప, అలోలుత్వము ఇంద్రియ విషయముల సంయోగము ఉన్నను వాటిపై ఆసక్తి లేకుండుట, మార్దవము కోమలత్వము శాస్త్ర విరుద్ధ కార్యాచరణమునకు వెనుకాడుట అనగా సిగ్గుపడుట, అచాపలము వ్యర్థచేష్టలు చేయకుండుట అనునవి దైవీ లక్షణ సంపదలుగా వివరించడమైనది. అంతరార్థము అంతఃకరణేంద్రియముల ద్వారా చేయబడిన నిశ్చయమును అదే విధముగా ప్రియమైన వచనములను పలుకుటనే సత్యభాషణమని అందురు. శుభం.